క్యాబేజీ పెసరపప్పు కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం క్యాబేజీని కడిగేసుకుని కట్ చేసుకోవాలి. పెసరపప్పు ఒక నాలుగు స్పూన్లు ఇలా నానబెట్టి పెట్టుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాబేజీని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో పోపు వేసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవి కొద్దిగా వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోవాలి. దీనిలోనే కరివేపాకు, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేపుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా వేగింది కదా, కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు వేసేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి అంతా కలిపేసుకొని ఒక్క నిమిషం దీన్ని ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే క్యాబేజీ కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు పైనుంచి కొంచెం వాటర్ అలా అలా కొంచెమే వేసుకొని కదిపేసుకొని ఇంకొక టెన్ పర్సెంట్ దీన్ని ఇలా మగ్గించుకుందాం. క్యాబేజీ అయితే ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలో పైనుంచి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసేసుకొని పెసరపప్పు ఉడికేలాగా క్యాబేజీని ఉడికించుకోవాలి. మొదటగా క్యాబేజీని ఉడికించుకున్నా, ఇప్పుడు పెసరపప్పు కూడా ఉడకాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఉడికిపోయింది కదా క్యాబేజీ పెసరపప్పు. టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ వేసేసుకొని పైనుంచి ఒక్క టమాటాని ఇలా కట్ చేసుకొని వేసేసుకుందాం. ఇది వాటర్ ఎక్కువ వేయట్లేదు కదా, అడుగు పట్టేస్తుంది. అలా కలిపేసుకొని ఇప్పుడు ఈ ఉప్పు, కారం, టమాటా మెదగాలి కాబట్టి ఒక అర గ్లాస్ అంతా వాటర్ వేసుకొని మూత పెట్టి వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే ఇంకిపోయినాయి. పైనుంచి ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కదిపేసుకోవడమే. మన క్యాబేజీ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిగా, పొడి పొడి కూరలాగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.